నమస్తే సార్.
నమస్తే.
సార్, వయసుతో సంబంధం లేకుండా ఈ ఊబకాయం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది. ఎక్కువ శాతం పొట్ట భాగంలో అండ్ అలానే మనకి వెనకాల వీపు దగ్గర ఇలా ఎక్కువ కంప్లైంట్స్ వింటూ ఉన్నాం. ఈ ఊబకాయాన్ని తగ్గించుకోవాలి అని అంటే మన వంటింట్లో ఏమన్నా మంచి చిట్కాలు ఉన్నాయి అంటారు?
చాలా చాలా ఉన్నాయమ్మా. మనసుంటే మార్గం ఉందమ్మా. సో తగ్గించుకోవాలని పట్టుదల, కృషి, ఓపిక ఏమా ఆ టెండెన్సీ ఉంటే ఖచ్చితంగా తగ్గించుకోవచ్చమ్మా.
అవును.
సో నేను గత అనేక వీడియోల్లో కూడా ఈ విషయాలు ప్రస్తావించడం కూడా జరిగింది. దీనికి ఆహార నియమాలు పాటించాలి, ఖచ్చితంగా ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయడం అలవాటు చేసుకోవాలి వారంలో కనీసం 5 రోజుల పాటు. దీంతో పాటు ఏమా టయానికి ఆహారం తీసుకుంటుండాలి. తీసుకునే ఆహారంలో కూడా నేను ఇంతకుముందు అనేక వీడియోల్లో చెప్పినట్లు దేహానికి ఉపయోగపడేటువంటి పోషకభరితమైనటువంటి ఫ్యాట్ని పెంచకుండా ఉండేటువంటి ఆహారం తీసుకోవాలి.
ఓకే.
అనేక వీడియోలు ప్రస్తావించడం జరిగిందమ్మా. సో డైరెక్ట్ టిప్ చెప్తానమ్మా.
తప్పకుండా.
చాలామంది ఇవన్నీ ఎందుకంటే మాకు మేము తగ్గడం ప్రధానం అనుకుంటారమ్మా.
<chuckles> అవును.
సో డైరెక్ట్ టిప్పే చెప్తానమ్మా, అందరికి కావాల్సిన టిప్పే డైరెక్ట్గా చెప్పేసేస్తాను.
Okay sir.
ఇదేమ్మా అన్ని పదార్థాలు మనకు తెలిసినవే, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం ఓపిక వాడుకోవాలమ్మా. సో కొంచెం ఒక్క 2-3 నిమిషాలు టైం కేటాయించాలి. అదొక్కటే ఇక్కడ. ఎలాగంటే మా మొదటి రోజు ఒక్కసారి తీసుకోవాలి ఈ ఫుడ్. సో ఈ యొక్క మెడిసిన్ ఫస్ట్ డే ఎలా తీసుకోవాలంటే మా ఉదయం పూట ఆహారం తీసుకునే దానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఒక గంట ముందు, హాఫ్ అన్ అవర్ లేదా ఒక గంట ముందు 150 ml water తీసుకోవాలమ్మా, గోరువెచ్చని నీళ్ళు. 150 ml గోరువెచ్చని నీళ్ళల్లో ఒక స్పూను నిమ్మకాయ రసం, నింబు, ఒక స్పూను తేనె. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తేనెను స్కిప్ చేసేయచ్చు.
ఓకే.
వాడదగినటువంటి వాళ్ళందరూ తేనె కూడా వాడుకోవచ్చు. సో తేనె, నిమ్మరసము, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, జీలకర్రను వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటాము, జీలకర్ర పొడి కలిపేసేయాలమ్మా. బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ ఔషధం రెడీ అయిపోతుంది. అది ఇంకా ఏం పని లేదమ్మా, సింపుల్ రెమెడీ.
ఇది మరిగించాల్సిన అవసరం లేదు. ఓకే.
అంటే ఒక్క 2 నిమిషాలు మనం టైం కేటాయించుకోవాలంతే. సో ఉదయం ఫస్ట్ రోజు నేను చెప్పినటువంటి పద్ధతిలో 150 ml గోరువెచ్చని నీళ్ళల్లో ఒక చెంచా నిమ్మకాయ రసము, ఒక టీ స్పూన్, అదేవిధంగా ఒక టీ స్పూన్ తేనె, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి అంతా కలిపి సేవించాలమ్మా. సెకండ్ డే 2 టైమ్స్ తీసుకోవాలి, పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి, ఆహారానికి ముందు.
రాత్రి. ఓకే.
థర్డ్ డే 3 టైమ్స్ తీసుకోవాలి.
పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం.
ఇదే ఫుడ్, ఇదే మెడిసిన్ అమ్మా. సో ఫోర్త్ డే నుంచి పొద్దున, మధ్యాహ్నం, రాత్రి 3 సార్లు ఆహారానికి ఒక అరగంట లేదా ఒక గంట ముందు ఈ పద్ధతిలో ఔషధాన్ని సేవించడం అలవాటు చేసుకోవాలి.
ఓకే.
ఇంతేమ్మా. సో ఈ విధంగా వాడుకోవడం వల్ల క్రమక్రమంగా దేహంలో ఏ భాగంలో అయినప్పటికీ, పొట్ట భాగంలో అయినప్పటికీ, పిరుదల భాగంలో అయినప్పటికీ, మరి తొడల భాగంలో అయినప్పటికీ, ఈ భాగంలో అయినప్పటికీ, ఎక్కడ కొవ్వు ఎక్కువగా సంచితమైనప్పటికీ ఆ కొవ్వును అద్భుతంగా కరిగించేటువంటి అద్భుతమైన రసాయన ఔషధ గుణాలు ఇందులో ఉండడం చేత క్రమక్రమంగా కొవ్వు కరగడం క్షేమదాయకంగా ఉండి కొవ్వు కరగడం మొదలైపోతుంది. సో దీనివల్ల ఈ యొక్క వెయిట్ వల్ల వచ్చేటువంటి మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి, అదేవిధంగా రక్తనాళాల సమస్యలు రాకుండా ఉంటాయి, గుండె జబ్బులు రాకుండా ఉంటాయి, మెదడుకు సంబంధించిన జబ్బులు రాకుండా ఉంటాయి, అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉంటాయి. మల్టిపుల్ బెనిఫిట్స్ ఈ యొక్క ఔషధం వల్ల ఉంటాయి, చేరిపోతుందమ్మా.
అంటే బ్లడ్ని మొత్తం ప్యూరిఫై చేస్తుంది. ఓకే.
అందులో ఈ యొక్క పద్ధతిలో రెగ్యులర్గా అలవాటు చేసుకోవడం మంచిదమ్మా. దీనివల్ల మనకు అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
మరి ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ తేనెలో ఉన్నటువంటి అనేక రకాలైన పోషకాలు ప్రత్యక్షంగా పరోక్షంగా వెయిట్ లాస్కి ఉపయోగపడమే కాకుండా శరీరానికి మంచి శక్తినిచ్చేందుకు ఉపయోగపడతాయి. అదేవిధంగా నిమ్మకాయలు ఉన్నటువంటి డయాస్మిన్, D11, hesperidin ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి కొవ్వును పేగులు పీల్చుకోకుండా కంట్రోల్ చేస్తాయమ్మా.
ఓకే.
అదేవిధంగా మంచి బ్యాక్టీరియాను పేగుల్లో పెంచేసేసి చెడు బ్యాక్టీరియాను తగ్గించేందుకు కూడా నిమ్మకాయ రసంలో ఉన్నటువంటి ఈ యొక్క కెమికల్స్ ఉపయోగపడతాయి. దీంతోపాటు LDL అనేటువంటి దేహానికి హాని చేసేటువంటి కొలెస్ట్రాల్ను తగ్గించేసేసి, అదేవిధంగా ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించేసి దేహానికి మేలు చేసేటువంటి HDL అనేటువంటి కొలెస్ట్రాల్ కూడా ఈ నిమ్మకాయలో ఉన్నటువంటి ఈ యొక్క పదార్థాలు ఆ HDL కొలెస్ట్రాల్ని పెంచేందుకు కూడా ఉపయోగపడతాయమ్మా.
ఓకే.
అదేవిధంగా జీలకర్రలో ఈ థైమాలు, థైమోక్వినాను ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వెయిట్ లాస్ అయ్యేందుకు ఉపయోగపడతాయి. మరీ ముఖ్యంగా మెటబాలిజాన్ని చాలా వేగవంతం చేస్తాయమ్మా.
ఓకే.
ఎప్పుడైతే మెటబాలిజాన్ని వేగవంతం చేస్తాయో, జీవన క్రియను వేగవంతం చేస్తాయో, జీవనక్రియ ప్రభావం చేత వేగవంతంగా ఉండడం చేత ఫ్యాట్ త్వరగా త్వర త్వరగా కరగడం మొదలైపోతుంది అనమాట.
సార్ అంటే అధిక బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా సేమ్ ప్యాటర్నా ఇంతేనా?
అది ఇదే వాడుకోవచ్చమ్మా.
ఓకే.
నేను చెప్పాను కదమ్మా, ఆహార నియమాలు
ఇప్పుడే వెయిట్ పెరుగుతున్నారు, పుట్ ఆన్ అవుతున్నారు అన్న వాళ్ళకి కూడా ఇంతే విధంగానా?
వాడుకోవచ్చమ్మా.
ఓకే.
వీళ్ళు ఏంటంటే ఆహార నియమాలు మరింత కొంచెం జాగ్రత్తగా మామూలు ఆహారం కంటే కొంచెం స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాల్సి వస్తుంది. మరీ ఎక్సెసివ్ వెయిట్, మార్బిడ్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు అదే పద్ధతిలో మరి ఔషధాన్ని అయితే ఇట్లే వాడుకోవచ్చు, కానీ కొంచెం కొంచెం ఎక్సర్సైజ్ కూడా పెంచాలమ్మా. సో అలాంటి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ మరి నేను చెప్పినట్టు ఔషధం వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. దీంతో పాటు వాళ్ళు వాడుకునేటువంటి ఔషధాలు ఏమన్నా ఉంటే, అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలు, కొంతమంది ఆయుర్వేద మందులు వాడుతుంటారు, కొంతమంది హోమియోపతి ఔషధాలు వాడుకుంటారు, కొంతమంది ఇంగ్లీష్ మందులు వాడుకుంటుంటారు. ఏ మందులు ఎవరు వాడుకుంటున్నప్పటికీ మరి ఇది కూడా వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా, సమర్థవంతంగా, వెంటనే సత్వరమే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుంది. చాలా త్వరగా ఆ యొక్క సమస్య నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి క్షేమదాయకంగా ఉండేటువంటి ఔషధాలు కాబట్టి మా వీటి నుంచి అన్నిటి నుంచి మల్టిపుల్ బెనిఫిట్సే ఉంటాయి. కాబట్టి మరి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధం కూడా అమ్మా.
Okay. Thank you so much sir. So మీ అందరికీ ఈ వీడియో కనుక ఉపయోగపడినట్లయితే please like and share. Thank you so much sir.
Okay అమ్మా.